హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే త్రీ ఓ క్లాక్ అయిందనమాట టైం అయితే. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు రాలేదంటే నా ఫోను మా బాబు అయితే కింద పడేసినాడు అనమాట, డిస్ప్లే అంతా పోయింది. నిన్న ఇంకా మా ఆయన రిపేర్కి ఇచ్చిండే అనమాట, డిస్ప్లే డిస్ప్లే అయితే వేయించుకొని వచ్చినాడు. ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను. ఈవినింగ్ అయిందనమాట, ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అవుతుంది టైము. మా బాబుకి అయితే పపాయ తినిపిస్తాను. మొన్న మా ఆయన ఊరికి వెళ్ళాడని చెప్పినాను కదండి, అప్పుడైతే ఊరు నుంచి అయితే ఒక పపాయ తీసుకొచ్చినాడు అనమాట. అది పండైంది. మా బాబుకి అయితే తినిపిస్తానని ఇప్పుడు టీవీ చూసుకుంటా ఉన్నామన్నమాట. ఇంకా అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి సరేనా. ఇక్కడైతే కాఫీకి అయితే పాలు పెట్టినాను అనమాట. ఇక్కడ చూడండి, కరివేపాకుని అయితే ఎండబెట్టేసినానండి. ఊరు నుంచి ఎక్కువ తెచ్చినాడు అనమాట. కొంచెం పచ్చిదే కొంచెం పచ్చిది ఉంచుకున్నాను, మిగతాదంతా కూడా ఎండేసినాను అనమాట. బాబు చూడండి బీట్రూట్ తింటా అన్నాడు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మామిడి పళ్ళు వచ్చినాయి అనమాట. ఇంకా ఇక్కడ పిల్లలు అయితే ఆడుతా అన్నారు. ఈవినింగ్ అయిందండి, అప్పుడే ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది టైము. ఇంకా వీడు చూడండి చె చెత్తతో ఆడుతా అన్నాడు. హే ఇక్కడ చూడండి, నేను వేసుకున్న చెట్లు చూడండి ఎంత బాగున్నాయో అసలు. అండి ఇప్పుడైతే సిక్స్ ఓ క్లాక్ అయిందనమాట టైం అయితే. మా బాబు అయితే పిల్లలతో ఆడుకోవడానికైతే పైకి వెళ్ళాడు అనమాట వాళ్ళతోని. చూడండి మూతి పడినాడు అనమాట. ఆ పాప ఎత్తుకోవడానికి పోయేసి కింద పడేసింది అంటున్నారు. ఇంతసేపు బాగా ఏడ్చినాడు అనమాట. మూతంతా చూడండి ఎట్లయిందో, పైన లిప్ ఎంత లావు అయిందో అసలు. ఇంతసేపు ఏడుస్తున్నాడు. వాడికి కావాల్సినవన్నీ ఇచ్చేసి నేను అట్లా కూల్ చేస్తున్నాను అనమాట. ఊళ్ళోడమ్మ ఊళ్ళోడు.
పాపం. ఇప్పుడైతే బీరకాయలు ఉన్నాయన్నమాట. దీంతో అయితే ఇప్పుడు నేను పచ్చడి చేస్తున్నాను ఇప్పుడు నైట్కి అయితే. చూడండి, పొద్దునైతే సాంబార్ చేసినాను అనమాట. రెండు అలాగే ఉంచినాను, పచ్చడి అయితే బాగుంటుందనేసి పచ్చడి చేద్దామనేసి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, చూస్తూ ఉండండి సరేనా. అయితే పచ్చడికి అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను.
ಇದು ಎಳಿತಾಕುವ ನಿನ್ ಬಟ್ಟೆ ಬೇಡವೇನು? ಹೊಸ ಬಟ್ಟೆ ಬೇಡವೇನು?
ఇక్కడ మా ఆయన కూడా వచ్చేసినారు అనమాట.
ಹೊಸ ಬಟ್ಟೆ ತರಕ್ ಹೋಗೋಣ.
ముందుగా అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము.
ತೆಗಿತಾ ಮುರ್ದಾಕ್ಬೇಡ. ಅಯ್ಯೋ ಬಂಗ್ರಿ ಹೋಗತ್ತ ಮುರ್ದಾಕ.
ఏతదు
ಇಲ್ಲ, ತೆಗಿಯಪ್ಪ, ಮುರ್ದಾಕಿದೀನಿ.
ఇప్పుడైతే ఇవన్నీ కూడా వేయించుకోవాలన్నమాట. చూడండి, కొత్తిమీర కొంచెం ఎక్కువే తీసుకున్నాను, బాగుంటుంది అనేసి.
ಕೊಡ್ತೀನಿ ಬಿಡು. ಬಿದ್ದಿದ್ದೆ ಬಾಯಿ ಮಾಡ್ಕೊಂಡಿದ್ಯಲ್ಲ ಬಂಗ್ರಿ. ಲೇಟ್ ಮಾಡಬೇಡ, ಕತ್ ಲೇಟ್ ಆಗ್ತೈತೆ ಹೋಗಿ ಬರೋಕೆ.
ಆಯ್ತು.
ಬೆಳಗ್ಗೆ ಎದ್ದು ಮಧ್ಯಾಹ್ನಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಬೇಗ ಮಾಡೋದಲ್ಲ ನಾನು.
ఇక్కడ చూడండి, ఇప్పుడైతే టమోటోలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్నీ కూడాను వేయించుకున్నాను అనమాట ఆయిల్లో అయితే. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే దాంట్లోకి వేసుకోవాలన్నమాట. ఇంకేం అందరికీ తెలిసిందిలేండి పచ్చడి అయితే, అందుకనేసి నేను డీప్గా ఏమీ చూపించట్లేదు.
ఇవైతే ఇప్పుడు మనం బాగా మగ్గించుకోవాలన్నమాట. అలాగే కొంచెం చింతపండు వేస్తాను.
ಎಕ್ಸಿಡಿ ಅಂದ್ರೆ ಇನ್ನೊಂದು ಸ್ವಲ್ಪ ಫಾಸ್ಟ್ ಇದ್ರೆ ನಾಳೆ.
ಹುಳಿ ಜಾಸ್ತಿ ಚೆನ್ನಾಗಿರಲ್ಲ, ಟೊಮೆಟೊ ಹಣ್ಣು ಒಂದೊಂದು ಹಾಕ್ಬೇಕು. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే సాల్ట్ వేసుకుంటాను అనమాట. కల్లుప్పు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మనం దేనికైనా సరే కల్లుప్పు ప్రిఫర్ చేయండి. చాలా వరకు కర్రీస్ అన్నీ కూడా టేస్ట్ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేస్తాను కడిగేసి అయితే.
ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసుకున్నాను.
అది అంతా కూడాను కలిపేసుకుని అయితే బాగా మగ్గించుకోవాలన్నమాట.
ఇంకా ఇదైతే రెడీ అయిందనమాట. ఇంకా మిక్సీ పట్టుకోవాలన్నమాట. గ్యాస్ కూడా ఆఫ్ చేసినాను. సైడ్లో రైస్ కూడా పెట్టేసినానండి, రైస్ కూడా అవుతుంది.
ఇప్పుడైతే బయటకు వెళ్తానమాట పండక్కి బట్టలు తీసుకోవడానికి అయితే. నేనైతే వెళ్ళి రెడీ అవుతాను. వచ్చినాకైతే దీన్ని మిక్సీ పడతాను. అంతలోపు ఆరిపోతుంది అనమాట. అందుకనేసి వచ్చినాక మిక్సీ పట్టి తాలింపు పెట్టేస్తే అయిపోతుంది పచ్చడి అయితే. ఇంకా రైస్ కూడా అయ్యేలోపు అయితే నేను రెడీ అవుతాను అనమాట. రైస్ బయటికి వెళ్తాం మనం. ಸುಮ್ಮನೆ ಎತ್ಕೊಂಡಿದ್ದೀನಲ್ಲ, ಹೋಗ ನಡಿ.
ಬಂದೇರಪ್ಪ ಹೋಗೋಣ. ಇಲ್ಲೋಡಪ್ಪ ಬಂಗ್ರೆ.
ఇప్పుడైతే బయటికి వెళ్ళేసి వచ్చినామన్నమాట. ఏమేమి తెచ్చినామో మీకు చూపిస్తాను చూడండి. మా బాబుకి బట్టలు అయితే తీసుకొచ్చినామన్నమాట. ఇక్కడ ఫస్ట్ చూపించేవైతే మా ఆయన వాళ్ళ చెల్లెలు వాళ్ళ బాబుకి అనమాట తీసుకున్నాము, వాడికి కూడా. అలాగే మా బాబుకి అనమాట ఇవి. ఇక్కడ చూడండి, ఇప్పుడు చూపిస్తుండేదంతా కూడా మా బాబుకి అనమాట. ఎలా ఉన్నాయండి, నా సెలెక్షన్ అనమాట మా బాబుకైతే. ఇలాంటివి లేవు, అందుకనేసి నేను ఇలాంటివి తీసుకున్నాను.
అలాగే ఇదేమో పండగ రోజు చనిపోయిన వాళ్ళకి పూజలు చేస్తారు కదండి, వాళ్ళ సమాధి దగ్గరికి వెళ్ళేసి, అందుకనేసి ఒక టవల్ తీసుకున్నాడు మా ఆయన అయితే. మా సైడ్ అలాగే చేస్తారనమాట, అందుకనేసి తీసుకున్నాడు. అలాగే నాకు ఒకది ఒకటి టాప్ తీసుకున్నాను అండి జీన్స్ మీదకైతే. ఇంతకుముందు చూపించినాను కదా వైట్ కలర్ది, అదే అనమాట.
ಇಲ್ಲ, ಅವರು ತೊಗೊಂಡೋದ್ರೆ ಅದಕ್ಕೆ ಕೇಳಿದೆ, ಏಳೆಂಟು ತಿಂಗಳು
ఇప్పుడైతే మా ఆయనకి రెండు నైట్ ప్యాంట్లు అయితే తీసుకున్నాం అనమాట, రెండైతే ఇన్ని అనమాట. నేనైతే నేను ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాను అనమాట, ఆర్డర్ చేసుకున్నాను, బయట ఏం తీసుకోలేదు నాకైతే.
ಯಾವತ್ತೇ ಆಗ್ತದೆ ದೊಡ್ಡ ಇರ್ತವೆ ಅದೆಲ್ಲ.
ఇప్పుడైతే వచ్చేటప్పుడు అలాగే గోబీ తీసుకొచ్చినామన్నమాట.
ಚಲೋ.
నేనైతే గోబీ తింటాన్నాను, మా ఆయన అయితే ఫోన్లో మాట్లాడుతున్నాడు అనమాట. నిజంగా నాకైతే గోబీ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఎక్కడ బయటకు వెళ్ళా కూడా ఇంకే నీకేం కావాలని అడిగితే నేను గోబీనే ప్రిఫర్ చేస్తాను ఎప్పుడు కూడాను. ఇక్కడైతే తింటాను అనమాట. ఇంకా మా ఆయన కూడా జాయిన్ అయిపోయినాడు అనమాట తినేదానికైతే. ఇద్దరు కలిసి అయితే తింటాన్నాము. బాగుంది బాగుంది అనమాట గోబీ అయితే.
అయితే రెడీ అయిందనమాట. ఇంకా తాలింపు కూడా రెడీ చేసినాను. తాలింపు కూడా అయిపోయింది. పచ్చడి అయితే దీంట్లోకి వేసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇంకా అన్నం తినేస్తాము. రైస్ కూడా అయిపోయింది. పచ్చడి అయితే సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. మా ఆయన అయితే తినేసి బయటకు వెళ్ళాడు అనమాట. మా బాబు అయితే పడుకుని లేస్తున్నాడు. బైక్లో వచ్చేటప్పుడే పడుకున్నాడు అనమాట దారిలోనే. ఇది వచ్చేసరికి పొద్దున్న అనమాట రైసు. ఇది ఇప్పుడు చేసినాను. నేనైతే పొద్దున్నే కొంచెం తింటాను అనమాట. ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను అండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను అనమాట. అంతవరకు ఉంటాను friends. Bye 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 bye.